Nandyal జిల్లా ఆళ్లగడ్డ మండలం అహోబిలంలో శుక్రవారం మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే అఖిలప్రియ చేసిన వ్యాఖ్యలు నిరాధారమైనవని తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. గత 2 రోజుల కిందట ఆమె నోటికి వచ్చినట్లు అబద్ధాలు ప్రచారం చేసింది. అందుకే నేను అహోబిలానికి వచ్చాను. నరసింహస్వామి మీద ఒట్టు వేసి చెప్తున్నాను, ఆమె చేసిన ఆరోపణలు నిరూపించాలి అని గంగుల సవాల్ విసిరారు. ఆరోపణలు నిజమైతే తాను దేనికైనా సిద్ధమని స్పష్టం చేశారు. Ahobilam గేట్ టెండర్ వ్యవహారంపై స్పందించిన ఆయన 20 లక్షల గేటు సవాల్కు 25 లక్షల రాయబారం పంపాను అన్న మాటలు పూర్తిగా అవాస్తవం. మా ప్రభుత్వంలో ఇదే టెండర్ 40 లక్షలు పలికింది. ఇప్పుడు మాత్రం 20.30 లక్షలకు ఎలా వచ్చింది అని ప్రశ్నించారు. ప్రస్తుతం తాము 45 లక్షల రూపాయలకు టెండర్ తీసుకుని ప్రభుత్వానికి 25 లక్షల ఆదాయం కల్పించామని వివరించారు. టోల్గేట్ వద్ద భక్తులను నిలుపు దోపిడీ చేస్తూ వందలాది రూపాయలు వసూలు చేస్తున్నారన్న ఆరోపణలపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. టెండర్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
అహోబిలంలో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, గత 2 రోజుల క్రితం స్థానిక శాసనసభ్యురాలు ఇక్కడికి వచ్చి నోటికొచ్చిన అబద్ధాలని వాగిపోయింది. పోవడమే కాకుండా నీకు దమ్ముంటే ఇక్కడ నరసింహస్వామి ముందర ప్రమాణం చేయి అది ఇది అని చెప్పింది. ఆమె చేసిన వ్యాఖ్యలన్నిటికీ కూడా ఈరోజు నేను అహోబిలం వచ్చి ఇక్కడే నేను సమాధానం చెప్తున్నాను. నేను ఈయన నువ్వు చెప్పిన వ్యాఖ్యల్లో ఏదన్నా కానీ, నువ్వు చేసిన ఆరోపణలు ఏదన్నా కానీ నా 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 హస్తం దాంట్లో ఉంది కానీ నేను చేసి ఉంటే కానీ ఆ నరసింహస్వామి నన్ను చూస్తాడు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈరోజు ఈ ప్రాంతం అందరికీ తెలుసు, నేను ఇక్కడ ఈయన అహోబిల నరసింహస్వామికి ఎంత భక్తుడిని, ఎంత ఇదిగా ఉంటాము, మా కుటుంబం కానీ నేను కానీ ఎంత భక్తితో శ్రద్ధలతో ఇక్కడ మేము దేవునికి కార్యక్రమాలు నిర్వహిస్తామనేది అందరికి కూడా తెలుసు. ఇక్కడికి నేను ఒకటే చెప్తున్నా, ఏ ఎంక్వైరీనా చేసుకో, ఏదన్నా చెయ్యి, నువ్వు నిరూపించు, నేను దేనికైనా సిద్ధమని చెప్తా ఉన్నా. అదేవిధంగా నేను గినటువంటి తప్పు గిన చేసింటే ఆ నరసింహస్వామి నన్ను నాశనం చేస్తాడు. లేకపోతే ఈరోజు ఆళ్లగడ్డలో చికెన్కి, మట్టికి, ఇసుకకి నిలబడితే, కూర్చుంటే, వంగబడితే, ట్రాన్స్ఫర్ కావాలంటే, ఇక్కడ ఉండాలంటే, పోస్టింగ్ కావాలంటే ప్రతి దానికి కమిషన్ తీసుకుంటూ ప్రజల్ని వేధిస్తున్న వాళ్ళని కూడా నరసింహస్వామి నాశనం చేస్తాడని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. ఈ రోజు నువ్వు టెండర్ల గురించి దీని గురించి నోటికొస్తే అబద్ధాలు మాట్లాడుతా ఉన్నావు. ఈ రోజు నువ్వు చెప్పావు నేను ఎవరినో పంపించినాను 25 లక్షలకి మీ దగ్గర రాయబారము అని చెప్పి. 20 లక్షలకు పోయే టెండర్కి 25 లక్షలు ఎవడన్నా రాయబారం పంపిస్తాడా? కనీసం ఇంగిత జ్ఞానం ఉండదా మాట్లాడే ముందర ఏం మాట్లాడుతున్నాం అనేది? సరే, ఒకటే ఆలోచన చేద్దాం.
గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు 2023-24లో ఇదే గేట్ల టెండరు 40 లక్షలకు పోయింది. పోయిన సంవత్సరం 19,60,000కు పోయింది. ఈ సంవత్సరం 20,30,000కు పోయింది. మరి నువ్వు నిజాయితీగా, ఎక్కడ నిజాయితీ ఉందో ఇప్పుడే అర్థమవుతుంది కదా. నువ్వు నిజాయితీగా ఉంటే గేట్ టెండర్ పెరగాల గానీ తగ్గుతుందా ఎక్కడన్నా? ఎక్కడైనా తగ్గడం చూసారా టెండర్లు? ఈ రోజు సరే నువ్వు చెప్తున్నావు కదా గవర్నమెంట్ నీది, నేను ప్రభుత్వానికి లాభం వచ్చే పని చేస్తా ఈ రోజు, మరి నువ్వు ఓకేనా, రెడీయా చెప్పు. దీనికి నేను 45 లక్షలకి ఇక్కడ నిలబడి చెప్తున్నా, మా గ్రామ మా కార్యకర్తలు ఈ అహోబిలంలో నిలబడి చెప్తున్నా, 45 లక్షలకి ఇదే టెండర్ ని నేను పాడతా. నువ్వు పాడింది నీ వ్యక్తులే కదా, నువ్వు పిలిపించి క్యాన్సిల్ చేయొచ్చు, క్యాన్సిల్ చేయొచ్చు. ఈ రోజు 25 లక్షలు ప్రభుత్వానికి ఆదాయాన్ని నేను తెప్పిస్తాను, దానికంటే పైన పడతావా పాడి నువ్వు తీసుకో చెప్పు మరి ధైర్యం ఉంటే. ఈ రోజు అలాంటి కార్యక్రమాలు చేయకుండా ప్రజల మీద పడి అడ్డగోలుగా దోచుక తింటా ఈ రోజు నువ్వు మళ్ళా మమ్మల్ని మాట్లాడతావా? ఈ రోజు నువ్వు ఒక విషయం ఆలోచన చేయి. గతంలో 40 లక్షలకి టెండర్ వాడి 100, 150, అది కూడా కలెక్టర్ దగ్గర నుంచి గ్రామ తీర్మానం చేసి కలెక్టర్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని వసూలు చేస్తుంటే ఏదో అన్యాయం జరిగిపోయిందని పెద్ద మీడియాలో ఓ అహోబిలంలో 100 వసూలు చేస్తున్నారు, 150 వసూలు చేస్తున్నారని పెద్ద హంగామా చేసినావు నువ్వే. ఈ రోజు 20 లక్షలకి టెండర్ పోతే 150, 200 వసూలు చేస్తున్నారు అదే గేట్ లో. అదే భక్తులు ఈ రోజు సోషల్ మీడియాలో న్యూస్లు పెడుతున్నారు. మరి నీకు కనపడడం లేదు? అదే టోల్ గేట్ నువ్వు వచ్చి రిబ్బన్ కటింగ్ చేసిపోతున్నావు. 40 లక్షలు పోయినప్పుడు 100, 150 వసూలు చేస్తే 20 లక్షలు పోతే ఎంత వసూలు చేయాలి? సగమే కదా వసూలు చేయాల్సింది దాంట్లో. మరి 75 రూపాయలు, 100 రూపాయలు వసూలు చేయాలి కదా. మరి ఎందుకు చేయడం లేదు? ఎందుకు అక్కడ బోర్డు పెట్టడం లేదు? ఈ రోజు అడ్డగోలుగా దోచుక తింటా నువ్వు నోటికొచ్చిన అబద్ధాలన్నీ మాట్లాడుతూ ఉంటే చూస్తా ఉంటారనుకుంటున్నావా? ఈ రోజు నువ్వు అంటున్నావు సాక్ష్యాలు లేవు, ఏమీ లేవు అది. సాక్ష్యాలు ఏం కావాలా? మనము ఒక ఎమ్మెల్యేగా ఇంత స్థానంలో మనకు ప్రజలు అవకాశం ఇచ్చారంటే మనకు ఒక లోపల ఒక ఇంటిగ్రిటీ అనేది ఉండాలి. అది లేకుండా నువ్వు ఈరోజు నువ్వు కోళ్ల విషయంలో చికెన్ అమ్ముకునే వాళ్ళు చాగల్మరిలో వాళ్ళందరూ ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు, చికెన్ షాప్ వాళ్ళు. వాళ్ళు కలెక్టర్ దగ్గర పోయి ఇట్లా అధికార పార్టీ అండతో వాళ్ళ నాయకులు వచ్చి మమ్మల్ని హెరాస్ చేస్తున్నారు, కిలోకి ఇంత ఇవ్వమని చెప్పి ఎస్పీ దగ్గర పోయి కంప్లైంట్ చేసి ప్రెస్ మీట్ ఇచ్చారు. ఈ రోజు గ్రామాల మన WA president election జరిగితే పోయిన సంవత్సరం సాక్షాత్ మీ బాబాయ్, మీ చిన్నాయన పోయి కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఎన్ఓసి ఇవ్వడం లేదు, మాకు ఎన్ఓసి ఇవ్వడం లేదు, పదవులు అమ్ముకుంటున్నారని చెప్పేసి ఆయన వాపోయాడు. ఇవన్నీ మేం చేసినావా? ఇవి సాక్ష్యాలు కాదా? ఇవి సాక్ష్యాలు కాదా? ప్రజలు ఏమంటే 13 నెలలే అయింది, ఇంకా 13 నెలలు అయింది కాబట్టి ప్రజలకి నువ్వు చేస్తున్న సుపరిపాలన, మీరు చేస్తున్న ధర్మపాలన చూసి కళ్ళు బైర్లు కమ్మినాయి. 13 నెలలు అయినాయి కాబట్టి కొద్దిగా వెయిట్ చేస్తున్నారు. ఇంకొద్దిగా టైం అయిన తర్వాత ఖచ్చితంగా సాక్ష్యాలు, సమాధానాలు అన్ని ముందర పెడతారు. నువ్వు ఎటువంటి సంబంధం లేని మా తల్లి గారి గురించి మాట్లాడతావు, ఎందుకు మాట్లాడతావు? ఆమెకు అసలు రాజకీయాలతో ఏం సంబంధము, వీటితో ఏం సంబంధం, ఎటువంటి సంబంధం లేదు, ఎటువంటి ఇది లేదు. అటువంటి వారి గురించి నువ్వు తీసుకొచ్చి ఇక్కడ రాజకీయాల్లో రుద్ది ఏదో మాట్లాడి హ్యూమిలియేట్ చేయాలని ట్రై చేస్తావు. నేను మాత్రం నిన్ను ఒక విషయంలో అప్రిషియేట్ చేస్తున్నా. మొత్తం ప్రెస్ మీట్ లో ఒక నిజం మాట్లాడినావు, మొత్తం ప్రెస్ మీట్ లో ఒక నిజం మాట్లాడి, మొత్తం ప్రెస్ మీట్ అంతా అబద్ధం. లాస్ట్ కి మాట్లాడింది చూసినావా, భార్గవ్ మంచోడు కాదు అని, అది కరెక్ట్. అది ఒక్కటి నిజం మాట్లాడు. అట్లా నిజాయితీగా నిజం ఒప్పు. నువ్వు చెప్పడం కాదు, ఆళ్లగడ్డ ప్రజలు, రాష్ట్ర ప్రజలు అందరూ చెప్తున్నారు భార్గవ్ మంచోడు కాదని. అట్లా నిజాలు మాట్లాడు. నిజాలు మాట్లాడితే ప్రజలకు కూడా నిజమేంటనేది తెలుస్తుంది. తెలియకుండా కేవలం ఇట్లా బుల్డోజింగ్ గా మాట్లాడి ఏదో మాట్లాడు. ఈ రోజు 3000 రూపాయలు నిరుద్యోగులకు ఇస్తా అన్నారు, ఒక్కరికి ఇలా. మహిళలకి నెలకు 1500 రూపాయలు ఇస్తా అన్నారు, ఒక్కరికి ఇలా. ఈ రోజు రైతులకి రైతు భరోసా బడి జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఈ రోజు దానికి ఏదో పేరు పెట్టారు. పేరు పెట్టి కేంద్రంతో సంబంధం లేకుండా 20,000 రూపాయలు ఇస్తా అని చెప్పి నువ్వే చెప్పినావు ఎలక్షన్లలో. ఆ 20,000 ఈ రోజుకి రైతులకు రాలే, సంవత్సరం దాటిపోయింది. వీటి మీద పోరాడు, ఇవి ఇవ్వు ప్రజలకి. ఇవి ఇవ్వకుండా ఎంతసేపు ఈ చౌకబారు వ్యాఖ్యలు చేసుకుంటా, ఇవి చేసుకుంటా. ఈ రోజు నేను ఒకటే చెప్తున్నా, తమ్ముడు తమ్ముడు అన్న నేను దానికి బాధపడ్డంలే. ఈ ప్రాంత ఆడపిల్లగా నన్ను అన్న అనుకున్నా, తమ్ముడు అనుకున్నా, కొడుకు అనుకున్నా, నేను ఎవరి గురించి నేను అట్లా బాధపడను. కానీ నేను చెప్తా ఉన్నాను, ముందు నువ్వు ఒక విషయం తెలుసుకో. ఏదన్నా చేసే ముందర, చెప్పే ముందర దాంట్లో న్యాయం ఎంత ఉంది, కరెక్ట్ నిజాయితీ ఎంత ఉంది, కరెక్ట్ ఎంత ఉందని చెప్పు. ఈ రోజు ఇదే Ahobilam టెంపుల్ కి సంబంధించి 2023-24కి సంబంధించి 2 కోట్ల రూపాయలకి ఎంటికల టెండర్ పోతే పోయిన సంవత్సరం టెండర్ పోలే, ఈ సంవత్సరం 1,50,00,000 దొరుకుతుంది. ప్రతి సంవత్సరం టెండర్ పెరగాల గాని ఎందుకు తగ్గుతుంది అంటే అహోబిలంకి భక్తులు రావడం తగ్గిపోయిందా, పెరిగిందా చెప్పు. మరి ఈ రోజు కోకోనట్ టెండరు గతంలో 70 లక్షల వరకు పోయింది, ఈ రోజు ఎంత పోయింది టెండరు? ఈరోజు ఆ టెండర్లన్నీ ఏమైతున్నాయి, ఆ డబ్బులన్నీ ఎక్కడ పోతున్నాయి? ఈరోజు ఆళ్లగడ్డ గేట్లు లేకుండా చేస్తానని వాగ్దానం చేసావు. మళ్ళీ ఏమని పెడతావు? కౌన్సిలర్లు, చైర్మన్. అసలు అజెండాలో నువ్వు ఇప్పటివరకు ఆ పాయింట్ పెట్టావు. ఇన్నిసార్లు జూన్ 4వ తారీఖున కౌంటింగ్ అయిపోయిన దగ్గర నుంచి ఈ రోజుకి సంవత్సరం దాటిపోయింది. 13 నెలలు అయితే 13 నెలలు ఎన్నిసార్లు నువ్వు కౌన్సిల్ మీటింగ్ అటెండ్ అయ్యావు, ఎన్నిసార్లు ఇది అజెండాలో పెట్టావు, ఎప్పుడు కౌన్సిలర్లు, చైర్మన్ దీన్ని తిరస్కరించారు? జరగలేదు అది. గతంలో ఎస్పీవై రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు నంద్యాలలో గేట్లు రద్దు చేస్తాను ఆయన సొంతంగా పాడి ఆ డబ్బు ఆయన కట్టి గేట్లు లేకుండా చేసినాడు. ఆ విధంగా నువ్వు చేయాలా గానీ ఈరోజు నీ వ్యక్తులే పోయి మళ్ళీ గేట్లు వాడుకొని మళ్ళీ డబుల్ ట్రిపుల్ వసూలు చేస్తున్నారు. ఇవన్నీ చేసుకుంటా ఈరోజు ఎట్లాంటి పరిస్థితి, దొంగే దొంగతనం చేసి దొంగ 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 అని అరిచినట్టు నేను చేసే కార్యక్రమాలన్నీ కూడా. ఈరోజు ట్రాన్స్ఫర్ కావాలంటే ఒక రేట్ అంటే, ట్రాన్స్ఫర్ వద్దంటే ఇక్కడే ఉండాలంటే ఒక రేట్ అంటే, ఇక్కడ నుంచి వెళ్ళాలంటే ఒక రేట్ అంటే, ఇవన్నీ వసూలు చేస్తా ఉన్నారు. మళ్ళీ ఏమనంటే నాకు సాక్ష్యాలు చూపించండి, నేను దీనికి వస్తాను, నేను సాక్ష్యాలు చూపించండి, నేను ఎక్కడికైనా దీనికి వస్తాను, డిబేట్కి వస్తాను. ఏమో వచ్చి ఏం చేస్తావు? ఏం చేయలేవు నువ్వు. నేను చెప్తా ఉన్నా, ఈ రోజు ఇసుకది ముందు అడిగినాం, 2024 గవర్నమెంట్ ఫామ్ అయిన వెంటనే హౌసింగ్ డిపార్ట్మెంట్ లో ఉన్న ఒక ఏఈ సస్పెండ్ అయిపోయినాడు, ఇసుక దొంగతనం జరిగిందంట. జరగలే జరగలే, జరగకపోతే కలెక్టర్ ఏమన్నా ఏఈని సస్పెండ్ చేయడానికి ఏమైనా తిమ్మరమా? ఎందుకు సస్పెండ్ చేసినారు? వీటి అన్నిటికీ సమాధానాలు ఉండవన్నమాట. కేవలం ఈ రోజు డబ్బే ప్రామాణికంగా పనిచేస్తున్నారు. అట్లా పనిచేస్తా ఉంటే ప్రజలు గమనిస్తా ఉన్నారు. కొద్ది రోజుల సమయం ఇంకా ఉంది, 13 నెలల టైం అయింది కాబట్టి ఖచ్చితంగా ఇంకా కొద్ది కాలం వేచి చూస్తారు. చూసిన తర్వాత తగిన సమాధానాలు, సాక్ష్యాలు అన్నిటితో ముందరకు వస్తాం. అన్ని సాక్ష్యాలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, అన్ని సేకరించి పెట్టినాం. ఆ టైం వచ్చినప్పుడు ప్రజల నుంచి కూడా రివల్యూషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా అన్ని తీసుకొని వచ్చి ప్రజల ముందరే పెట్టి మాట్లాడతాం.
60-40 అని కూడా మాట్లాడినావు నువ్వు. మున్సిపాలిటీ ఎవరు ఆ రాయబారి ఎవరు వచ్చినారో అతన్ని పిలుచుకొని వచ్చి అతని ముఖం చూపించి ఒక కాల్ రికార్డు, నీ దగ్గర అన్ని ఎవిడెన్స్లు ఉంటాయి కదా, ఒకసారి నేను ఎవరికి ఫోన్ చేశా ఎవరితో ఒకసారి చూపి ఒక్కసారి గమనించమని ప్రజల్ని కూడా కోరుతా ఉన్నా. ఈ రోజు ఆమె చేసే అన్యాయాలు అక్రమాలని మా మీద కూడా రుద్దాలని చెప్పి చేసే ప్రయత్నం తప్పితే దీంట్లో వాస్తవం ఎక్కడా లేదు. ఒకసారి గమనించండి, గతం 5 సంవత్సరాలు మా ప్రభుత్వం అంటే మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉండి నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా మొత్తం మున్సిపాలిటీలో ఉన్న టెండర్లన్నీ కాంపిటీషన్ లో వాడినాం. కాంపిటీషన్ అంటే అన్ని కూడా లెస్సులకు పోయినాయి ఆ రోజు వర్కులు. ఈ రోజు వర్కులు మేము కాంప్రమైజ్, మేము వేసిన వర్కులు ఎందుకు క్యాన్సిల్ అయిపోతాయి? మేము వర్కులు వేస్తే ఆ వర్కులు క్యాన్సిల్ అయిపోతాయి. తర్వాత వాళ్ళు ఎక్సెస్ కి ఎవరికి తెలియకుండా ఎక్సెస్ కి వేసేస్తారు ఆ వర్కులు. ఎందుకు ఎక్సెస్ కి వేస్తున్నారు? ఎట్లా వస్తున్నాయి ఎక్సెస్ కి? 5% ఎక్సెస్ కి ఆ వర్కులు వస్తున్నాయి మీకు. మేము ఉన్నప్పుడు ఒక వర్క్ చూపి 5% ఎక్సెస్ కి మున్సిపాలిటీలో మొత్తం 5 ఏళ్లలో చరిత్ర మొత్తం తీయండి, ఒక్క వర్క్ అన్నా ఎక్సెస్ వచ్చిందా? ఆ రోజు ఎవరైనా ఫ్రీగా పార్టిసిపేట్ చేసినారు. ఆఖరికి మీ వాళ్ళు కూడా వర్కులు చేసుకుంటే కూడా నేను చెప్పిన క్యాన్సిల్ చేయాలంటే క్యాన్సిల్ చేయొద్దు, మనం డెవలప్మెంట్ కి అడ్డం పోకూడదు, టైం డిలే కాకూడదు, వర్కులు చేయనియండి వాళ్ళైనా కానీ ఎవరైనా కానీ, డెవలప్మెంట్ కావాలా అని చెప్పి ఆ రోజు డెవలప్మెంట్ జరపడం జరిగింది. ఈరోజు వాస్తవాలు, ఈరోజు నువ్వు చేసే అన్యాయాన్ని మాకు కూడా పుల్వాలని చెప్పి చేసే ప్రయత్నం తప్పితే ఎక్కడ కూడా దీంట్లో నిజం లేదు. ప్రజలకు ఖచ్చితంగా అన్ని మంచి ఏదో చెడు అన్ని తెలుసు, అన్ని గమనిస్తూనే ఉన్నారు. ఖచ్చితంగా నేను ఒకటే చెప్తా ఉన్నాను, నువ్వు అంటున్నావు కదా ఎవరో రాయబారు వచ్చినాడు మాట్లాడినాడు నాకు రాయబారు, ఆ రాయబారిని ముందరకు వచ్చి నేను ఆయనతో ఏం చెప్పినాను, ఎప్పుడు మాట్లాడినాను అన్ని కూడా ఒకసారి బయట పెడితే బాగుంటుంది.